హాయ్ అండి, welcome back to Sree Kamakshi channel. నేను మీ కల్పన అండి. ఇవాళ వీడియోలో అయితే నేను సంక్రాంతి దగ్గరకు వస్తుంది కదండి, సంక్రాంతి స్పెషల్గా కారాస్ అయితే చేశానండి. కారాస్ అంటారు, బుడ్డ కారాస్ అంటారు, అదైతే చేశాను. ఒక గిన్నె పిండితో ఎంత డీసి నిండా అయిందో చూడండి కారాస్ అయితే. మనం ఇంట్లోనే హ్యాపీగా వేసుకున్నామంటే పిల్లలు కూడా హ్యాపీగా తింటారు కదండి. ఈ వీడియోని స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎలా వచ్చాయి చూసారా, సౌండ్ చూసారా ఎలా వచ్చినాయో. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. సౌండ్ చూసారు కదండి. చూడండి, నేనైతే ఇలా కారాస్ వేస్తున్నానండి. కారాస్ అంటాం మా సైడ్ అయితే, నెల్లూరు సైడు. కొన్ని దగ్గరలో బుడ్డ కారాసు అలా అంటారు. అదైతే నేను ఇలా వేస్తున్నాను చూడండి. ఇదిగోండి పింటే ఆ బౌల్ కన్నా ఎక్కువ తీసుకున్నాను. ఇదైతే రెండు వందల గ్రాములు ఉంటుందండి శనగపిండి. మనం జల్లెడ పట్టేసుకొని పెట్టేసుకోవాలి. ముందు ఒకసారి దీన్ని బాగా కలుపుకొని దీంట్లోకి టూ స్పూన్స్ బియ్యం పిండి అండి. ఎందుకంటే మనకి క్రిస్పీగా వస్తుంది కారాస్ అనేది, అందుకని రెండు స్పూన్లు వేసుకోవాలండి. మీరు ఎంత వేసుకుంటారు అనే దాన్ని బట్టి మనం క్వాంటిటీ పెంచుకోవచ్చు. మనకి సంక్రాంతి దగ్గరకు వచ్చేస్తుంది కదండి, ఇవి వేసుకొని పెట్టుకున్నారంటే మనం అప్పుడప్పుడు టైంపాస్ తినచ్చు. కలుపుకున్నాం కదండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. మనం కొంచెం వేసుకుందాం అండి, ఎందుకంటే మనం మళ్ళీ పైన వేసుకుంటాం కదా, అందుకని. ఇదిగోండి సరిపోతుంది. దీంట్లో కొంచెం ఎక్కువ వేద్దండి. ఇదిగోండి షాడాప్ వేసామైనట్టు అంతే, ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ ఆయిల్ లాగేస్తుంది, అందుకని కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. మా సైడ్ అయితే మేము కారాస్ అంటామండి, మీ సైడ్ మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. చూడండి, పిండి స్పూన్ తీసేసి చేతితో బాగా కలుపుకుందామండి. మనం బాగా అన్నీ కలు కలిసిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ పోసుకుంటూ, మరీ లూజ్గా చేసుకోవద్దండి, ఆయిల్ వస్తుంది. ముందు కొంచెం ఇలా పోసుకోండి. ఇలా పోసుకొని మనకి ఉండలు గిండలు ఏమన్నా ఉన్నా కొంచెం టైట్ చేసుకున్నాం అనుకో, ముందు టైట్గా కలుపుకున్నాం అనుకో, ఉండలు గిండలు ఏమన్నా ఉన్నా మనకి బాగా నలిగిపోతాయి. తర్వాత పోసుకుందాం అండి వాటరు.
ఇలా అనేది ముందు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం తగినంత వాటర్ పోసుకుందాం. ఈజీగా ఉంటుందండి. ఇటు ఒకటేసారి ముందు నీళ్లు పోసేసామంటే గడ్డలు అనేది మనకి కరగవు. ఇంకేమీ వెళ్ళదండి. కొద్దిగా సాల్ట్, కొంచెం సోడా ఉప్పు, ఉండలు గిండలు ఏం లేకుండా బాగా నీట్గా చూడండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనకి ఎంత కావాలో ఇవ్వండి. ఇలా మనం వేస్తే జారుగా పడాలి. చూసారా, కింద కింద చూపినాను. ఇలాగ ఇలాగ ఉండాలండి కారాస్కి. మరీ గట్టిగా ఉన్నా బాగుండదు, క్రిస్పీగా రాదు. మరీ లూజ్గా ఉన్నా ఆయిల్ లాగేస్తుంది. సేమ్ ఇంతే. ఇలా కలుపుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, ఒక గంట పెట్టుకుందాము. ఇప్పుడు మనకి కారాస్కి మనం గెంటలేదే బయట కొనుక్కొచ్చుకోవాలని అనుకునే అవసరం లేదండి. ఎందుకంటే చూడండి, ఇలాంటి చిల్లు గరిటె ఉండిందంటే ఇంట్లో ఈజీగా వేసేసుకోవచ్చు మనం. దీంతో కారాస్ అనేది చూపిస్తాను మీకు ఎలా వేయాలనేది. ఇప్పుడు ఆయిల్ పొయ్యి మీద పెట్టుకున్నానండి నేను. ఆయిల్ అయితే హీట్ అయింది. చూద్దాం ముందు ఒక చుక్కేసి. హీట్ అయిందండి. మనం వేయంగానే అలా రావాలి పైకి, అప్పుడే ఆయిల్ హీట్ అయినట్టు. చూడండి, మనం గంట మీద వేసుకున్నామంటే అదే పడిపోతుందండి. మనం ఏం చేయని అవసరం లేదు. అలా అంటా ఉంటే దిగిపోతుంది. చూసారు కదా మొత్తం ఎలా పడిపోయిందో. ఇప్పుడు మనం తీసేసుకొని ఇదిగోండి, నెక్స్ట్ దానికి మనం క్లీన్ చేసి పెట్టేసుకోవాలండి హోల్స్. మళ్ళీ మనకి బ్లాక్ అయినాయి అంటే మళ్ళీ పడదు కదా, అందుకని ఇలా ఇట్లా పెట్టేసుకోండి. చూడండి, బాగా వేగనిద్దాం. చూడండి, మనకి కారాస్ కాలిందని తెలియడానికి ఇలా ఒత్తుకోవాలండి. చూసారు కదా, పటక్ అనేది ఇప్పుడు వేగిపోయినట్టే మనకి. ఆయిల్ అంతా అనేసుకొని చూసారు కదా ఎంత రౌండ్గా పడిందో. మనమేమి గంటి కొనుక్కోవాలా అని అవసరం లేదండి, ఇంట్లో ఉన్నట్లతోనే ఈజీగా మనం వేసేసుకోవచ్చు. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకొని ఇంకోటి వేసుకుందాము.
మళ్ళీ కలుపుకొని హోల్స్ అనేది నీట్గా చేసుకోండి. కొంచెం కొంచెం వేసుకుంటూ అంటా ఉన్నారంటే దిగిపోద్దండి. కొంచెం కొంచెంగా పోసుకోండి. గంటలోంచి మరి ఎక్కువ పోసారంటే మళ్ళీ సైడ్ నుంచి వచ్చేస్తుంది. అలా కూడా అనొచ్చు, కానీ మనం పట్టుకుంటేనే పడిపోద్దండి, రౌండ్గా పడిపోద్ది. మనం ఏం పెట్టాల్సిన అవసరం లేదు. మళ్ళీ క్లీన్ చేసుకో. ప్రతిసారి మనం గంటి క్లీన్ చేసుకున్నాం అంటే రంధ్రాలు అనేది మనకి బాగుంటుందండి నెక్స్ట్ బాగా వేయడానికి. సరేనా, ఎలా పడ్డాయో. కాలింది లేనిది ఒకటి ప్రెస్ చేసుకొని తీసుకున్నారంటే మనకి బాగా క్రస్గా నలిగిందంటే అది వేగిపోయినట్టేనండి. చూద్దాం, కొద్దిగా ఆగాలండి. నాకైతే తెలిసిపోతుందండి, మీకేందంటే తెలియని వాళ్ళు ఎవరన్నా ఎట్లా కాలుతుంది అని తెలుసుకోవాలి కాబట్టి. చూడండి, ఒకటి ఇలా ప్రెస్ చేసుకున్నారంటే కొద్దిగా ఆగాలండి. చూడండి, ఇప్పుడు చూసుకున్నాం, వేగిందండి. నేనైతే కలర్ కలర్ వాడలేదండి, చూశారు కదా మీరు. కొంతమంది కలర్ కూడా వేసుకుంటారు బాగా ఎల్లోగా కనపడేదానికి. నేనైతే వేయనండి, ఎందుకంటే కొన్నిటి కొన్నిటికి అన్నిటికీ వేసుకోకూడదు కదండి. వేయాల్సిన వాటికే వేసుకోవాలి, అన్నిటికీ వేసుకుంటే మళ్ళీ రంగు అనేది వాడకూడదు కదండి మనం. సరే, ఇలాగేనండి. ఇంకా మనం గంట అట్ట పట్టుకున్నామంటే అలా అంటా ఉంటే అది దిగిపోతుంది చూడండి. అలా పట్టుకున్నా కూడా చూడండి పడిపోతుంది, చూసారా? పట్టుకున్నా పడిపోతుంది. మనకి ఎంత కావాలో బాండట్లో చూసుకొని అంత వేసుకోండి.
చూడండి ఎలా పడుతుంది, నేను ఏమి అంటాం లేదు చూడండి, అదే డ్రాప్స్ పడిపోతుంది. కాకపోతే ఇలా అంటే కొంచెం తొందరగా పడుతుంది అంతే. ఇప్పుడు మనం సరే కదా ఎలా పడిందో ఇలాగే మొత్తం వేసేసుకుంటానండి నేను. చూడండి అంతా వేసేసుకున్నాను నేను. ఇది లాస్ట్ వాయండి, ఇది కూడా తీసేసుకుందాం. మనం ఇంట్లో ఉండే గెంటితోనే ఈజీగా వేసేసుకున్నామండి కారాసు. ఇప్పుడు మనం చూడండి మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం దీంట్లో దీంట్లోనే వేసిన పప్పు అనేది వేసేసుకుందాం అండి. నేను ఒక వంద గ్రాములు వేసిన పప్పు తీసుకున్నాను. అలాగే మీడియంలో పెట్టి వేయించుకోండి, ఎందుకంటే లేకపోతే మాడిపోతాయి పైనే, అట్లా ఆయిల్ హీట్లో ఉంటుంది కాబట్టి. అందుకని మనం వేసిన పప్పు బాగా వేసుకుంటేనే బాగుంటుందండి కారాసులోకి. మనకి సంక్రాంతి వచ్చిందంటేనే ఇదే కదండి, ఇంకా కారాసు, లడ్డు, మైసూరుపాకు ఇవే కదండి మనకి. హ్యాపీగా పిల్లలు అందరి ఇళ్ళల్లో ఉంటారు కాబట్టి హ్యాపీగా తింటూ ఉండొచ్చు. కొద్దిగా వేగాలండి. పల్లీలు లోపల దాకా వేగితేనే బాగుంటుందండి. కారాసు పంట కింద కారాసు తినేటప్పుడు పడితే ఆ టేస్టే సూపర్గా ఉంటుందండి వేచిన పప్పు అనేది. చూడండి వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం తీసేసుకుందాం. కారాసులోనే వేసేసుకుందాం అన్నీ. గబాన్ తీసేసుకోండి, ఎందుకంటే మాడిపోతాయి మళ్ళీ. మనం సిమ్లోనే పెట్టుకున్నాం కాబట్టి హీట్గా ఉంటుంది కదా ఆయిల్, అందుకని. ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇది కూడా తీసేసుకున్నాను. కరివేపాకు కూడా వేస్తేనే కదండి కారాసులో సూపర్గా ఉంటుంది.
రెడీ అయిపోయిందండి. ఇంక మనం సర్వ్ చేసేసుకుందాం. ఇది అంతా దీంట్లో వేసుకుందాం. మనం వేడి మీద ఉన్నప్పుడే వేసేసుకోవాలండి. అన్నీ వేసేసుకొని ముందు ఒకసారి కరివేపాకు వేసుకొని కొంచెం ముందు సాల్ట్ వేసుకుందామండి. ఇవ్వండి, ఇందాక మనం పిండిలో వేసాం కదా, అందుకని కొంచెం పైన వరకే కదండి ఇప్పుడు, అందుకని ఒక్క రొంత వేసుకుంటున్నాను. అంటే హాఫ్ స్పూన్ ఉంటుందండి. అవునండి, కారం కూడా అంతే, ఇదిగో ఒక హాఫ్ స్పూను. మనం ఇట్లా చేత్తో వేసుకుంటేనే బాగా కలుస్తుందండి. ఇప్పుడు మనం ఇలా వేసేసుకోవాలి చూసారు కదా, ఇలా బాగా చూడండి, బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు వేడి మీద వేసేసేయండి. ఉప్పు కారం అనేది బాగా పట్టేస్తుంది. ఇప్పుడు మనకి ఉప్పు కారం సరిపోయిందో చూసుకొని మీకు సాలకపోతే మళ్ళీ వేసుకోండి. దీంట్లో ఏంటంటే ఒక సీక్రెట్ అనేది ఉందండి, కారాస్ అనేది టేస్ట్ రావడానికి షాపుల్లో, స్వీట్ షాపుల్లో. ఇదిగోండి తెల్లబాయలు కచ్చా పచ్చగా చితక కొట్టుకొని వేడి మీద కానీ వేసేసుకున్నామంటే దీని టేస్ట్ అనేది దానికి పట్టుకొని కారాస్కి అనేది సూపర్గా ఉంటుందండి. మనకి ఆ తెల్లబాయ టేస్ట్ అనేది పట్టి తెల్లబాయలు నోటి కింద పడితే ఉంటుందండి, సూపర్ టేస్ట్ అండి. అన్నీ ఒకసారి నానేసుకొని చూసారు కదండి ఎలా ఉందో. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి.